మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు గనక సమస్తమును ఎరుగుదురు.
కాబట్టి ఇక్కడ వ్రాయబడింది ఏమిటంటే, అయితే మీరు పరిశుద్ధుని వలన, అంటే పరిశుద్ధాత్మ వలన అభిషేకము పొందినవారు గనుక, చెప్పండి, సమస్తమును ఎరుగుదురు, సమస్తమును ఎరుగుదురు. ఆత్మ ద్వారా నడుచుటలో లాభమేమిటి? అది ఎందుకు విలువైనదంటే, ఆత్మ ద్వారా నడవకపోతే పరిస్థితులు, సమస్యలు, వ్యక్తులు జయించుట ఎంత అసంభవమో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆత్మ ద్వారా నడుస్తే ఇక్కడ అంటున్నాడు, మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు. కాబట్టి ఆత్మ ద్వారా నడవడంలో మనకు అన్నీ తెలుస్తాయి, అన్నీ గ్రహించగలుగుతాం. అంటే పరిస్థితులు ఎలా ఉన్నా సరే మనం ముందుకు వెళ్ళగలుగుతాం, సమస్యలు ఎలా ఉన్నా సరే మనం దాటగలుగుతాం, వ్యక్తులు ఎంత వ్యతిరేకంగా ఉన్నా సరే మనం జయించగలుగుతాం. ఈ పరిస్థితులన్నిటి కూడా దాటి అసంభవమైన వాటిని మనం పొందుకోగలుగుతాం. ఒక విధంగా చెప్పాలంటే పరిస్థితి ఎలా ఉన్నా సరే మనకు తెలుస్తుంది అనుకోసం అంటాడు. కనుక సమస్తమును ఎరుగుదురు. ఆత్మదేవుడు మనకు బోధిస్తాడు, ఆత్మదేవుడు బోధిస్తాడు. కాబట్టి ఆత్మదేవునితో నడవడం వలన మనకు అర్థమవుతుంది ఏమిటంటే, మనం ఎలా నడవాలో అర్థమవుతుంది. కాబట్టి ఆత్మ లేకపోతే మనకు తెలుసు ఏమని, ఈ పరిస్థితుల్లో మనం నడవలేము, ఈ సమస్యలు మనం దాటలేము, ఈ వ్యక్తులతో మనం పోరాడలేము, ఇలాంటి సిచ్యువేషన్లో మనం జెండా ఎత్తేయాల్సింది తప్ప మన వల్ల కాదు. కాబట్టి ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నడవడం నేర్చుకున్నప్పుడు అతను తెలుసుకుంటాడు ఏమిటంటే, ఒకవేళ ఆత్మదేవుడు లేకపోతే తాను శూన్యము, బూడిదే, ఫినిష్ అయిపోతాను, నేను ఎదుర్కోలేను, నేను జయించలేను, నేను దాటలేను. కాబట్టి ఈ పరిస్థితులంతా అధిగమించడం నాకు అసంభవం అనిపిస్తుంది. దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ ద్వారా, అంటే ఆత్మ ద్వారా నడక మనము నేర్చుకోకపోతే ఈ పరిస్థితులు దాటలేం. ఒకవేళ ఆత్మతోనే నడిస్తే ఖచ్చితంగా ఏం ఎదుర్కొన్నా సరే మనం దాటగలుగుతాం. ఒక విషయం ఏమిటంటే, ఆత్మ ద్వారా ఉన్న వాళ్ళకు, ఆత్మ లేని వాళ్ళకు ఇద్దరు కూడా ఒకటే శోధనలు వస్తాయి, ఇద్దరు కూడా ఒకటే పరిస్థితులు వచ్చినాయి. అయితే ఆత్మ ద్వారా ఉన్నవాడి లాభం ఏమిటంటే దాన్ని జయించగలడు, దాన్ని దాటగలడు. ఆత్మ ద్వారా నడవలేని వాడు ఏంటంటే కుప్పకూలిపోతాడు.
ఏం చేయాలో అర్థం కాదు. అందుకోసం రాయబడింది, మీరు అభిషేకం పొందారు కాబట్టి మీకు సమస్తము ఎరుగుదురు, మీరు సమస్తం ఎరుగుదురు. మనకు తెలుస్తుంది అనమాట, మనకు తెలుస్తుంది కాబట్టి మనకు అర్థమవుతుంది, మనకు తెలుస్తుంది, ఏం కలవరపడం. చూడండి, మనకు తెలుసు పాత నిబంధనలో ప్రవక్త ఆ చుట్టూ సైన్యమంతా శత్రు సైన్యమంతా చేరుతుంది. అప్పుడు ప్రవక్త అసిస్టెంట్ బయటికి వెళ్తాడు, చూసి అమ్మో సైన్యమంతా వచ్చేసింది, చంపేస్తారు, ఇక అయిపోయింది, మన పని అయిపోయింది, మనల్ని నాశనం చేసేస్తాను. గబగబ పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రవక్త దగ్గరికి వెళ్ళి, ప్రవక్త ప్రవక్త, మనల్ని చుట్టూ సైన్యం చేరింది, మనల్ని చంపేస్తారు, మనము భయంకరం ప్రమాదంలో ఉన్నామంటే ఏమంటాడు? అరే నువ్వు అదే చూసి వచ్చావు, నేను ఇంకోటి చూపిస్తాను. అప్పుడు అంటాడు, ప్రభువా వీడి కనులు తెరవచ్చే, అంటే ఆత్మనేత్రాలు, డివైన్ వెల్మును మనం చూసే నేత్రాలు. ఆత్మ నేత్రాలు అంటే ఏంటిది? ఇంకో కన్నులు ఉన్నాయని కాదు అర్థం, ఇంకో కన్నులు ఉన్నాయి కాదు, మళ్ళీ కన్నులు అంటే ఇంకో కన్నులు అనుకుంటారు, అలా కాదు, కన్నులు కాదు అది. ఆత్మ దృష్టి అంటే అర్థం ఏమిటంటే మన మనస్సు దైవత్వాన్ని చూడకుండా అడ్డముందు తెర, అది తీయబడుతుంది పక్కకు. సరే, అప్పుడు అక్కడ చూస్తే అక్కడ రథాలు గుర్రాలు వేసుకొని గొప్ప సైన్యము చుట్టూ ఉంటుంది. ఈ అసిస్టెంట్ చూసి ఆశ్చర్యపోతాడు, అమ్మో నేను అసిస్టెంట్గా ఉన్న వ్యక్తి అంటే నేను ఎవరి దగ్గర ఉన్నానో ఆ ప్రవక్త సామాన్యుడు కాదు, ఈయన మోస్ట్ పవర్ఫుల్. ఎందుకంటే చెప్తాడనమాట, వీడికంటే మహాసైన్యం లేదా గొప్ప సైన్యం మనకుంది. కాబట్టి అలా చూచే దృష్టి. కాబట్టి సమస్తం ఎరుగును ఆత్మ ద్వారా నడిపించబడినప్పుడు మనకు సిచ్యువేషన్ మన కంట్రోల్లో ఉంది. ఇంత బీభత్సం జరిగిపోతుంది కదా, మొత్తం నీకు వ్యతిరేకతే కదా, అంత కుప్పకూలిపోతుంది కదా, మొత్తం సైతాన్ని వెక్కిరించి వెక్కిరించి నవ్వేటట్టుంటే, మనం రాయల్టీగా ఉంటే సైతాన్ని అనుకో వీడెవడరా అసలు ఏమాత్రం భయపడట్లేదు, ఏ మాటలు చింత లేదు, చీకు లేదు, ఏమీ లేదు, మొత్తం కుప్పకూలిపోతుందంటే అయ్యో ఏమైపోతుంది అనుకోవట్లేదు. ఎందుకంటే అతని ఎరుగును, ఆ ప్రవక్త తెలిసి ఏమిటంటే ఈ సైన్యానికి మించిన సైన్యం నాకు ఉంది అని చూడగలుగుతున్నాడు. అది ఆత్మ ద్వారా నడవడం. కాబట్టి ఎప్పుడైతే ఆత్మ ద్వారా నడుస్తామో పరిస్థితులను మన పరిస్థితుల్లాగా చూడము, ఇంకో కోణంలో చూస్తాం. ఎందుకంటే మనకు తెలుసు కాబట్టి.